హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నయ్యని వదినని కలపడం కోసం కమల్ ఆరాధ్యని తనతో పాటు రమ్మని చెప్తాడు. ఇక నువ్వు వాళ్ళకి కనిపించకపోతే మీ అమ్మా నాన్నలు నీకోసం కంగారు పడతారు, నీకోసం అమ్మా నాన్నలు మళ్ళీ కలుస్తారు, నీకోసం వస్తారు. అప్పుడు నువ్వు స్కూల్ పేరెంట్స్ ఫంక్షన్కి వస్తేనే నేను మీతో వస్తాను, లేకపోతే రాను అని చెప్పమని ఆరాధ్యకి ఒక మంచి ప్లాన్ అయితే చెప్తాడు కమల్. ఇక ఆరాధ్యని తీసుకుని అవని దగ్గరికి అయితే వస్తాడు. ఇక వాళ్ళ ప్లాన్ గురించి అవనికైతే చెప్తారు. ఇక అవని, కన్నయ్య నీ ఆలోచన బాగానే ఉంది, కానీ ఎదుటి వాళ్ళని ఇలా టెన్షన్ పెట్టకూడదు కదా అని చెప్తుంది. ఇక కమల్, వదిన ఆరాధ్య కనిపించకపోతే అన్నయ్య మీరు ఇద్దరు కలిసి వెతికారు, రేపు స్కూల్ ఫంక్షన్ కూడా మీరు ఇద్దరు కలిసి వస్తారు, ఇలా చేస్తేనే అన్నయ్య మనసు మారుతుంది వదిన, నీ విలువ గురించి అన్నయ్యకి అర్థమవుతుంది, నీతో కలిసి ఉంటేనే బాగుంటుంది అనే ఆలోచన అన్నయ్యకి వస్తుంది వదిన, మీరిద్దరు కలిసి ఉండాలనేది నా కోరిక వదిన, అన్నయ్య మీరు కలిసి ఉండడం కోసం నేను ఏమైనా చేస్తాను అంటాడు కమల్. ఇక ఆ మాటకి అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత కమల్ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇదేంటంటే మరోవైపు అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. కానీ అక్షయ్ మాత్రం భోజనం చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఏమైందిరా అంటుంది పార్వతి. అప్పుడు అక్షయ్, ఇంతకు ముందు ఆరాధ్య అక్షయ్ దగ్గర ప్రామిస్ చేయించుకుంటుంది, ఎందుకంటే స్కూల్ పేరెంట్స్ ఫంక్షన్కి అమ్మా నాన్నలుగా మీరిద్దరు కలిసి వస్తేనే నేను మీతో వస్తాను, లేకపోతే రాను అంటుంది. ఇక ఆరాధ్య కోసం అక్షయ్ అవనితో కలిసి వస్తాను అంటూ మాట అయితే ఇస్తాడు. కానీ కూతురి కోసం మాట అయితే ఇస్తాడు, కానీ అవనితో కలిసి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదని చెప్తాడు. ఇక పల్లవి, ఇలా ఇష్టం లేని పనులు చేయడం ఎందుకు బావగారు, ఎలాగో మీరు అవని అక్కకి డైవర్స్ ఇస్తానని చెప్పారు కదా, మరి విడాకులు ఇచ్చేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కదా అంటుంది పల్లవి. ఇక ఈ మాటలు కమల్ అయితే వింటాడు. శ్రీకర్ కూడా పల్లవిపై చాలా కోపం చేస్తాడు. అప్పుడు పల్లవి, బావగారి విషయంలో నా అభిప్రాయం నేను చెప్పాను అంతే కదా అంటుంది. ఇక పార్వతి పల్లవి చెప్పినట్టుగానే అవనికి విడాకులు ఇవ్వమని అక్షయ్కి అయితే చెప్తుంది. అప్పుడు అక్షయ్, అవనికి డైవర్స్ ఇవ్వడం పెద్ద సమస్య కాదు, ఇప్పటికే ఆరతిని అవని దగ్గర ఉండమని కోర్టు తీర్పు అయితే చెప్పింది, కాబట్టి నేను అవనికి విడాకులు ఇచ్చేస్తే నా కూతురికి నేను శాశ్వతంగా దూరం కావాల్సి వస్తుంది, అందుకే అవనికి డైవర్స్ ఇచ్చే ఆలోచన నాకు లేదు అని చెప్తాడు. ఇక కమల్ ఆ మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నువ్వు సూపర్ అన్నయ్య అంటూ అన్నయ్యని మెచ్చుకుంటాడు. ఇక పల్లవిని కూడా చాలా కోపం చేస్తాడు. నువ్వు అన్నయ్య వదినలు కలిసి లేరని చెప్పేసి విడాకులు తీసుకోమని చెప్తున్నావా? అలా అయితే మా అమ్మా నాన్నలు కూడా కలిసి ఉండట్లేదు, కాబట్టి వాళ్ళని కూడా విడాకులు తీసుకోమని చెప్పు. అలాగే నువ్వేమో నెగటివ్గా ఆలోచిస్తున్నావు, నేనేమో నీకు ఆపోజిట్గా ఆలోచిస్తున్నాను, అంటే మనిద్దరం కూడా సరిగా ఉండడం లేదు, కాబట్టి నేను కూడా నీకు విడాకులు ఇచ్చేస్తాను. అన్నయ్య వదినల విషయంలో నీ నిర్ణయం ఏంటో నువ్వు చెప్పినప్పుడు ఇప్పుడు నేను మాట్లాడిన దాన్ని కూడా నీ నిర్ణయం ఏంటో చెప్పు. అన్నయ్యకి విడాకులు ఇచ్చేయి అని చెప్పిందనివి ఇప్పుడు నేను నీకు విడాకులు ఇస్తానంటే ఎందుకు మాట్లాడడం లేదు అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక శ్రీకర్ కూడా, ఈరోజు నా పిల్లం వదినకి విడాకులు ఇచ్చేయమని చెప్పింది అంటే రేపు నీ పిల్లని కూడా నేను విడాకులు ఇచ్చేయమని చెప్పొచ్చు అని చెప్తాడు. ఇక కమల్ మాటలకి అందరూ కూడా చాలా కోపంగా ఉంటారు. అందరూ కూడా భోజనం చేయకుండా అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. కానీ భానుమతి మాత్రం అక్కడే ఉంటుంది. అప్పుడు కమల్ తన తాతయ్యలాగా యాక్టింగ్ చేస్తాడు. అవని అక్షయ్ కలిసి ఉండేలా నాలుగు మంచి మాటలు చెప్పమని చెప్పాను కదా అంటూ భానుమతిపై చాలా కోపం చేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక భానుమతి వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తుందండి.
తర్వాత పల్లవి ఆరాధ్య చిన్నపిల్ల కాబట్టి తను ఇలా ఆలోచించదు, తన వెనుక ఎవరో ఉండే ఉంటారు, అందుకే ఇలా చేయిస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భానుమతి వచ్చి ఎవరుంటే నీకెందుకే అంటూ తనపై చాలా కోపం చేస్తుంది. ఇదే ఉంటే మరోవైపు రాజేంద్ర ప్రసాద్ ఆరాధ్య కోసం కేక్ అయితే తెప్పిస్తాడు. ఎందుకంటే ఆరాధ్య చదువులోనూ స్పోర్ట్స్లోనూ అన్నింటిలోనూ ఫస్ట్ వస్తుంది. ఇక రేపు గిఫ్ట్ కూడా తీసుకుంటుంది కాబట్టి ఆరాధ్య చేత కేక్ అయితే కట్ చేస్తాడు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు ఆరాధ్య కేక్ కట్ చేసి అందరికీ ముద్దుగా తినిపిస్తుంది. అందరి దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటుంది. ఇక అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కానీ ఆరాధ్య మాత్రం చాలా డల్గా ఉంటుంది. ఇక ఏమైందమ్మా అంటారు వాళ్ళైతే. అప్పుడు ఆరాధ్య, అమ్మ నాన్నని కూడా రమ్మని ఉంటే బాగుండేది కదా, అసలు నాన్న నీకు ఎందుకు దూరంగా ఉంటున్నాడు అంటూ చాలా బాధపడుతుంది ఆరాధ్య. ఇక అవని, జరిగిన వాటికి నేనే కారణం అనుకొని మీ నాన్న నా మీద చాలా కోపంగా ఉన్నారమ్మా, నా మీద ఉన్న ప్రేమ ద్వేషంగా మారిందమ్మా, నేను చేయని తప్పుకి శిక్షని అనుభవిస్తున్నాను, నేను ఎంతగా కావాలని కోరుకున్నా కూడా మీ నాన్న నన్ను దూరం పెడుతున్నారమ్మా, రేపు స్కూల్ ఫంక్షన్ కూడా మీ నాన్న వస్తారనే నమ్మకం నాకు లేదమ్మా అంటూ చాలా బాధపడుతుంది. ఇక భరత్, అందరి గురించి ఆలోచిస్తూ ఎన్నో బాధలు పడుతున్నావు, ఎన్నో అవమానాలు భరిస్తున్నావు, నువ్వెంత చేసినా కూడా బావ నిన్ను అర్థం చేసుకోవడం లేదు, అసలు అర్థం చేసుకోలేని బావ గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదక్క, అసలు నిన్ను అర్థం చేసుకోలేని ఇలాంటి బంధాల గురించి ఆలోచించడం వేస్ట్ అక్క, అందుకే నిన్ను అర్థం చేసుకోలేని బావ గురించి నువ్వు ఆలోచించి బాధపడకు, బావకి విడాకులు ఇచ్చేయక్క అంటూ చెప్తాడు. ఇక ఆ మాటకి అవనికి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావురా అంటూ తమ్ముడి చెంప పగల కొడుతుంది అవని. నాకు నా భర్తకి మధ్య కొన్ని మనస్పర్ధలు గొడవలు ఉన్నాయి తప్ప మేము విడిపోవాలని అస్సలు అనుకోవడం లేదురా, అసలు మా మధ్య అపార్థాలు అనుమానాలు ఉన్నాయి కానీ మేము విడిపోవాలనే ఆలోచన కూడా మాకు లేదురా, అసలు అలాంటి ఆలోచన కూడా మాకు రాదురా అంటూ తన తాళిని చూపిస్తూ, ఇది మీ బావగారు కట్టిన తాళిరా, అసలు ఈ తాళి విలువేంటో నీకు తెలుసా, తాళి అంటే మూరెడు పసుపు తాడు కాదురా, మనసుల్ని మనుషుల్ని కుటుంబాల్ని బంధాల్ని అనుబంధాల్ని అన్నింటినీ కలగలిపే వరంరా ఇది, ఈ తాళి అంత గొప్పది కాబట్టి ఏ ఆడదైనా పూజించే దైవం కన్నా తన తాళి గొప్పది అనుకుంటుంది, అసలు నేను నా భర్త విడిపోవడం అనేది కలలో కూడా జరగదు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది అవని. ఇక రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, నీకున్న ఆలోచన అవగాహన వాడికి ఉంటే ఇలా అందరినీ దూరం చేసుకునేవాడే కాదు, అసలు భార్య విలువ గురించి వాడికి తెలిస్తే తండ్రినైనా నన్ను ఇలా అవమానించేవాడే కాదు, నాతో గొడవ పడేవాడే కాదు. బంధాల విలువ గురించి నాకు తెలుసు కాబట్టి నీ భర్త నిన్ను వెతుక్కుంటూ రావడం కోసమే నీ బిడ్డని నీ దగ్గరకు చేర్చానమ్మా. నిజం తెలిసిన రోజు వాడే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాడు. అప్పుడు నువ్వే కావాలంటూ నిన్ను బ్రతిమలాడతాడు. వాడు నీ కోసం నా కోసం రాకపోయినా కూడా వాడి కూతురి కోసం తప్పకుండా వస్తాడు. నువ్వేం బాధపడదు, ధైర్యంగా ఉండు అంటూ అవనికి ధైర్యం చెప్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇదిలా ఉంటే మరోవైపు పల్లవిపై చాలా కోపం చేస్తుంటుంది శ్రేయ. ఎందుకంటే తను చేస్తున్న పనులు తనకి అస్సలు నచ్చవు కాబట్టి నేను గుడ్డిగా నమ్మడం నాదే తప్పు అంటూ కోపం చేస్తుండ్రు శ్రేయ. ఏదేమైనా అవని అక్షయ్ ఇద్దరు కూడా స్కూల్ ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మరి ఆరాధ్య మాత్రం చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.